హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను చేపలు తీసుకొని బాగా కడిగి పెట్టుకున్నానండి. కల్లుప్పు ఉంటుంది కదండి, రాళ్ళుప్పు అయినా అంటారు. ఆ రాళ్ళుప్పు వేసుకొని పసుపు వేసుకొని బాగా శుభ్రంగా క్లీన్ చేశానండి. ఇలా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలపాలండి. ఇలా కలుపుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పట్టుకోవడం వల్ల మనకి కారం సాల్ట్ ముక్కలకి బాగా పడుతుంది. చాలా టేస్టీగా వస్తుందండి చేపల పులుసు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతులు, చిన్నది అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ లాగా. చూసారు కదండి, ఇలా బాగా పేస్ట్లా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్.
ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారండి.
అంత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నానండి.
చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి చేపల పులుసు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా టేస్టీగా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిన ఉల్లిపాయలు. ఇప్పుడు ముందుగా మిక్సీ పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగాన. చూసారు కదండి ఎలా ఫ్రై అవుతుందో.
మీకు ఏమైనా వెరైటీ ఐటమ్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, వీడియో చేసి పెడతాను.
చూసారు కదండి, ఇలా బాగా మసాలా పేస్టు ఫ్రై అయింది, ఆయిల్ పైకి తేలుతుంది.
మసాలా అవి ఏమీ వేయకుండా ఏ చేపతో అయినా ఇలా పులుసు పెట్టారంటే చాలా రుచిగా ఉంటుంది.
ఇలా ఫ్రై
తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, సాల్టు, కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఇవన్నీ తక్కువ తక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే ముందుగా మనం చేపల్లో కలిపి పెట్టుకున్నాం కదండి పక్కనే, అందుకు చూసుకొని కారం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం ఇలాగా ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న చేపలు సాల్ట్ కారం కలుపుకొని అవి ఇప్పుడు వేసుకోవాలి. ఇలా ఒక్కోటి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలా మూత పెట్టుకొని కాసేపు మగ్గనిస్తే 5 నిమిషాలు సరిపోతుంది. ఇలా మూత తీసుకొని ఇలా మెల్లిగా కలుపుకోవాలండి, లేదంటే చేప విడుతుంది. జస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి బాగా కలుపుకొని ఇలా ఇందులోనే వేసుకోవాలి. చూసారండి, చింతపండు నీళ్ళు ఇలా వేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఇంకా సరిపోదు.
ఇలా కలుపుకోవాలి. గరిటె పెడితే ముక్క అనేది విడిపోద్ది. అందుకే ఇలాగా ఏదైనా క్లాత్తో పట్టుకొని కలుపుకోవాలి. చుట్టూ తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా చుట్టూ తిప్పుకున్నానండి. ఇలా మొత్తం బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ బాగా మరగనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని మరుగుతుంది కదండి. ఇప్పుడు ఒకసారి చుట్టూ తిప్పుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకొని 10 to 15 minutes బాగా మరగనివ్వాలి పులుసు అనేది. అప్పుడే చేపల్లో ఉన్న పులుసు మన పులుసు అంతా చేపలకి ఇంకుతుంది. చూసారు కానీ ఇలా మెల్లిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా మరిగించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి చేపల పులుసు. ఒకసారి ట్రై చేయండి మీరును. చూసారు కానీ ఇలా కొంచెం దగ్గర పడింది. మళ్ళీ మొత్తం సరే ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఎప్పుడైనా మనం ఇలా చేపల పులుసు చేసినప్పుడు ఖాళీగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల చేప ముక్కలు అనేది విడిపోకుండా ఉంటాయి. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా చుట్టూ కలుపుకొని మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్ వరకు కొత్తిమీరని బాగా ఉడికించాలి. చాలా టేస్టీగా చేపల పులుసు రెడీ అయిపోద్దండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదండి, ఇలా బాగా దగ్గరికి అయిపోయింది.
చాలా ఈజీగా రెడీ అయిపోయిందండి చేపల పులుసు. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇలా చిక్కగా అయిపోయిందండి. చల్లారిన తర్వాత తీసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చిక్కబడుతుందండి చల్లారిన తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవడం అండి. చూసారు కదండి, ముక్క అంతా విడిపోకుండా ఎలా వచ్చిందో. చల్లారిన తర్వాత చిక్కగా అయిపోయిందండి. ముక్కలు కూడా విడిపోకుండా ఉన్నాయి. చూసారు కదా, బాగా చేపల పులుసు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.